హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల హడావిడి అయితే మొదలైంది. ఎవరికి వారు ప్రచారాలు అయితే కనుక ముమ్మరం చేస్తున్నారు. సభలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఎలక్షన్ సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు, ఎన్నికల కమిషన్కి ఆదేశాలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వండి. సాధారణంగా మనం ఎలక్షన్ టైంలో అయితే కనుక ఈవీఎం ప్యాలెట్లు అంటే వీవీ ప్యాలెట్ల ద్వారా ఈవీఎంలోని తమ ఓటర్లు ఓట్లను ఓటర్లు పునఃపరిశీలించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ఒక స్వచ్ఛంద సంస్థ అయితే సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసింది. ఈ పిల్కు మూడు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ అయితే సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏంటి ఇక్కడ విషయం అంటే కనుక, సాధారణంగా మనం ఈవీఎం మిషన్లో ఓట్లు వేస్తుంటాం. ఓటు వేసినప్పుడు మనం ఏ బటన్ అయితే నొక్కుతామో అక్కడ రెడ్ లైట్ అయితే అక్కడ సంబంధించిన లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది, పలానా వ్యక్తికి వేసామని. ఒకవేళ ఎవరైనా కన్ఫ్యూజ్ అయ్యి ఒకటి ఒకదాని బదులు ఒకటి నొక్కారా ఏంటని చెక్ చేసుకోవడానికి మళ్ళీ తిరిగి చెక్ చేసుకుని ఆప్షన్ అయితే పెట్టమని, అంటే మనం కరెక్ట్గా అనుకున్న వ్యక్తికి లేదా అనుకున్న పార్టీకి ఓటేసామా లేదా చెక్ చేసుకోవడానికి వీలుగా మళ్ళీ తిరిగి పరిశీలించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతూ ఒక స్వచ్ఛంద సంస్థ అయితే సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసింది. ఎన్నికల సంఘానికి అయితే కనుక ఈ విషయం సంబంధించి చెప్పాలని పిల్ దాఖలు చేస్తే, అయితే సుప్రీంకోర్టు ఏం చేసింది అంటే కనుక, ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు అలాగే జస్టిస్ బేలా ఎం త్రివేది గారితో కూడిన ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఈసీకి నోటీసులు అయితే జారీ చేయడానికి నిరాకరించింది. ఈ విషయంపై నోటీసులు అయితే జారీ చేయలేం, కానీ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ సంస్థ ఈ పిటిషన్ అయితే దాఖలు చేసింది. ఏడీఆర్ అనే సంస్థ ఈ పిటిషన్ దాఖలు చేసింది. అయితే అతి అనుమానంతో ఈ పిటిషన్ దాఖలు చేశారని అనిపిస్తుంది. కొన్ని విషయాలపై కొన్ని సమయాల్లో మనం ఎలా అతిగా ఆలోచిస్తూ ఉంటాం. ఏదైనా ఎలాంటి సమస్య వస్తే ఈసీ స్పందించి పరిష్కరిస్తుందని అయితే నమ్ముతున్నామని, అందుకే నోటీసులు అయితే జారీ చేయాలనుకోవడం లేదు, కానీ దీనిపై సమాధానం అంటే ఈ పిల్లికి సంబంధించిన సమాధానం ఇవ్వాలని కోరుతున్నామని ధర్మాసనం అయితే సో ఎన్నికల కమిషన్ కోరింది. సో అయితే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఎన్నికల కమిషన్కి నోటీసులు అయితే ఇవ్వలేం, కానీ ఈ ఈ పిల్కి అయితే సమాధానం ఇవ్వండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్కి అయితే ఆదేశాలు జారీ చేసింది.